మనం రేపు వచ్చేసి నూర్ బాషా ముదిరాజ్ సంఘం తరఫున ఈ యొక్క గుత్తి మండలంలో భారీ ఎత్తున ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి పెద్దలని మేము ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అందరినీ సంఘటితం చేసి మేమంతా ఒక ఐకమత్యంగా ఉండి మా యొక్క సమస్యలపైన మేము ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క ఆలోచనతో మేము రేపు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ర్యాలీగా వెళ్ళి రేపు ఉదయం 10 గంటల నుంచి గాంధీ బొమ్మ, గాంధీ సర్కిల్ నుంచి నిజాం ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీగా వస్తూ, మరి ఇదే నిజాం సర్కిల్ ఫంక్షన్లో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. కాబట్టి దీనికి అందరూ మా నూర్ బాషా సోదరులు ఎక్కడున్నా ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నూర్ బాషా సంఘం సమావేశం ఉంది, ఆత్మీయ సమావేశం. దీనికి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మరి తాడిపత్రి నుండి, గుంతకల్ నుండి, మళ్ళీ గుత్తిలో మన ముఖ్య అతిథులుగా మన డిఎస్పి వన్నూరు సాబు, చైర్పర్సన్ వన్నూరు బి, ఎరగలప్ప సీనియర్ నాయకులు, ఇట్లా వాళ్ళంతా అన్ని పిలిచి రేపు సమావేశంలో సన్మానించడం జరుగుతుంది. సలాం అలైకుం. నూర్ బాషా మైనార్టీ, ముస్లిం మైనార్టీ సేవా సంఘము మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇది రాజకీయ పార్టీకి అతీతంగా అందరూ, అన్ని పార్టీల సహకారంతో, అందరి సహకారంతో, మన నూర్ బాషా సీనియర్ నాయకుల సహకారంతో మేము గుత్తిని, నూర్ బాషా సంఘం వారిని ముందుకు తీసుకుని పోయి అందరికీ సేవ చేయాలనుకుని సంఘం ఏర్పాటు చేసుకుంటున్నాం.
చెప్పు.
ఆర్మీ బంగ్లా నుండి.